idtv మన ఉనికి మన వాణి.
టాలీవుడ్ అగ్రనటుడు హీరో akkineni nagarjuna తన అభిమానికి క్షమాపణలు చెప్పాల్సి వచ్చింది. ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వెళ్తున్న ఆయనను కలిసేందుకు ఓ అభిమాని ప్రయత్నించగా పక్కనే ఉన్న బౌన్సర్లు అతిగా ప్రవర్తించారు. సదరు అభిమానిని నిర్దాక్షిణ్యంగా పక్కకు ఈడ్చి పాడేశారు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ గా మారడంతో nagarjuna స్పందించారు. విషయం తన దృష్టికి వచ్చిందని, ఇలా జరిగి ఉండకూడదని విచారం వ్యక్తం చేశారు. ఆ వ్యక్తికి నేను క్షమాపణలు చెబుతున్నానని, భవిష్యత్తులో ఇలా జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటానని చెబుతున్నానని nagarjuna పేర్కొన్నారు. ఈ మేరకు ఆయన ఎక్స్ వేదికగా స్పందించారు.